హలో అండి, మీరు ఎన్నో రకాల ఇన్సూరెన్సులు వినుంటారు. Vehicle insurance, personal insurance, house insurance, property insurance అని. నేను చెప్పబోయే ఇన్సూరెన్స్ చాలా అంటే చాలా ఆశ్చర్యకరమైన ఇన్సూరెన్స్. దీనినే Burial Insurance అంటారు. బరియల్ ఇన్సూరెన్స్ని ఇక్కడ కంపల్సరీగా చేయాలట. దాన్ని వీళ్ళు ఇక్కడ ప్రీ నీడెడ్ ఇన్సూరెన్స్ అని, ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ అని, లేదా ఫైనల్ ఎక్స్పెన్సెస్ ఇన్సూరెన్స్ అని అంటారు. ఇన్ని పేర్లున్నాయి ఈ బరియల్ ఇన్సూరెన్స్కి. అసలు ఏంటి ఇన్సూరెన్స్ అంటే చనిపోయిన మనిషికి చేసే ఇన్సూరెన్స్ అంట. ఇది ఇక్కడ మస్ట్ అండ్ షుడ్గా పే చేస్తారట. ఎంత విచిత్రమో చూడండి, చనిపోయిన మనిషికి ముందుగానే మనం ఇన్సూరెన్స్ చేయడం అనేది. మనం బతికుండగా ఇన్సూరెన్స్ చేసుకుంటే ఏదైనా రిస్క్ మనకు జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి రిస్క్ అమౌంట్ ఇన్సూరెన్స్ ద్వారా వస్తుంది. కానీ ఇది ఏమిటంటే చనిపోయిన వ్యక్తికి ముందుగానే బరియల్ ఇన్సూరెన్స్ అనేది చేస్తారంట. ఇది ఎవరు చేస్తారు? Family members at a time ఖర్చు పెట్టకుండా, అంటే ఒకేసారి ఖర్చులు మీద పడకుండా పేరెంట్స్ యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ని ప్రొవైడ్ చేయడానికి కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు సపరేట్గా లీడ్ చేస్తుంటారు. పేరెంట్స్ ఇన్కమ్ తక్కువ ఉన్నప్పుడు, వాళ్ళు కట్టలేని పరిస్థితి అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కడతారట. ఇక్కడ ఇది ఎవరికి చేయాలంటే జనరల్గా ఇక్కడ డెడ్ బాడీని ఇళ్లల్లో పెట్టుకోరు, ఇక్కడ ఫ్యూనరల్ హోమ్స్లో పెట్టాలి. సో ఈ ఫ్యూనరల్ హోమ్స్కి కూడా ఆ లైసెన్స్ ఉండే వాళ్ళనే ఈ ఇన్సూరెన్స్లు చేస్తారు. వాళ్ళే కాకుండా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయంట. ఇది ఎందుకు అంటే ప్రీపేమెంట్ ఆఫ్ ఫ్యూనరల్ అరేంజ్మెంట్, అంటే ముందుగా ఆయన చనిపోతే ఆయనకు అయ్యే ఖర్చుల్ని ముందుగా మనం అక్కడ కడుతూ ఉండాలి. ఇది ఒకేసారి కట్టొచ్చు, మంత్లీ కట్టొచ్చు అనేది ఉంది. అది మంత్లీ అయితే గనక మినిమం $18 కట్టాలి. అదేవిధంగా మ్యాక్సిమం $286 వరకు కట్టొచ్చట. దీనికి ట్యాక్స్ ఉండదంట. ఇందులో ముందుగానే సెలెక్ట్ చేసుకోవాలంట మనం. ఏంటేంటి? ఫ్యూనరల్ హోమ్ సెలెక్ట్ చేసుకోవాలి, టైప్ ఆఫ్ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకోవాలి, క్యాస్కెట్, అదేవిధంగా flowers, head stones, burial plot, అదేవిధంగా cost of digging and filling the grave. ఇంకా ఆ ప్లేస్ని, ఆ ప్లాట్ని లాక్ చేసి పెట్టి ఉండడానికి ఇక్కడ బుక్ చేసి పెట్టుకొని ఉండాలంట. ఇన్ అడ్వాన్స్గా పే చేసుకొని పెట్టుకోవాలట. ఎంత ఆశ్చర్యమో చూడండి. మనం ఇండియాలో మామూలు ఇన్సూరెన్స్లు కట్టడానికి వెనకడతాం, ఇక్కడ రాబోయే చావుకు కూడా వీళ్ళు ఇన్సూరెన్స్లు చేయాలట. అంతేకాకుండా ఈ పాలసీ కట్టిన తర్వాత 30 రోజుల తర్వాత వద్దు అనుకుంటే క్యాన్సిల్ చేసుకుంటే వీళ్ళు కట్టిన అమౌంట్ వెనక్కి రాదట. ఒకవేళ ఈ ఇన్సూరెన్స్ చేయకపోతే చనిపోయిన ఈ వ్యక్తి యొక్క వారసుడు పే చేయాలి. ఒకవేళ అతని దగ్గర మనీ లేని పక్షంలో ఫ్యూనరల్ హోమ్లో ఎవరైతే బాడీని పెట్టి సైన్ చేస్తారో వాళ్ళు ఈ బరియల్ అమౌంట్ని, ఫ్యూనరల్ ఛార్జెస్ని పే చేయాలి. సో ఇదండి ఈ వీడియో. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియచేయండి. Thank you for watching video.